బయట లేదు ఇక్కడ ఓన్లీ బరువు దిగి పార్టిసిపేట్ చేసే వాళ్ళకి.
రామినేని ఉమా ఉమా గారు,
అబ్బాయి మన వాళ్ళు కమిటీ వాళ్ళు వెళ్ళాలి అక్కడికి. కమిటీ వాళ్ళ భోజన కార్యక్రమం ఆపించేసేయాలట. ఇక్కడ బరిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి భోజనం అందించింది, అవుట్ లేదు.
ఉమా బాబు వెనక్కి తిరగాలి సార్, వెనక్కి తిరగా. రామినేని ఉమా గారు, రామినేని ఉమా గారు వెనక్కి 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 తిరిగి కమిటీ సభ్యులు పదిహేడు వారు పోటీకి వచ్చేసారు. పదకొండు జతగా శ్రీ శ్రీ అరవై అక్కడ కుర్చీ మొత్తం ఏడు బహుమతులు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కోమట్ల అంకమ్మారెడ్డి గారు గౌరవ తెలంగాణ ఎంపీపీ గారు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నక్కల కృష్ణ గారు గౌరవ పెద్దగంజాం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మున్నం నాగార్జున రెడ్డి గారు గౌరవ మున్నో వారి పాలెం ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కొండేపి చంద్ర గారు చిన్నగంజాం వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఐదో బహుమతి పదివేల రూపాయల రేపు ఎల్లుండి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, బాపట్ల జిల్లా కంబైన్, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుమ్మరి చంద్రమ్మ గారు అసలు ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ రౌండ్ వెనుకంజలో ఉన్నది. అటు చివరి కార్బెట్ లైన్ పోవాలి. రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు ఎంపీపీ గారు మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వీరకృష్ణ యాదవ్ గారి జత కటుపూడి. ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. మూడవ స్థానంలో చెరుకూరు ఉషారాణి గారి జత సోపిరాల.
హలో పదకొండవ రౌండ్ రెండు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతుంది. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. కర్ర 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 రెడీగా ఉండాలి. కర్ర సమయం పూర్తయినది. కుమ్మరి గారు పాలెం రావాలి బయలుదేరి. సమయం పూర్తయినది. కానీ కదా ఎక్కడ ఉంటే త్వరగా ఉండండి. గార్లపాడు పోలేరు శ్రీనివాసరావు గారు గార్లపాడు కాకుమాను మండల ఎంపీపీ గారు కంబైన్ జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి వారి జత లాగిన దూరము పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని పన్నెండో రౌండ్లో రెండు వందల నాలుగు అడుగుల ఎనిమిది అంగుళములు, రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళములు, రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అడుగులు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి జత. ప్రస్తుతానికి రెండవ స్థానంలో.